సేవకులకి మరణం అంటే భయం ఉండదు కానీ సేవకుల్ని కాపాడుకునే బాధ్యత విశ్వాసి సేవకులు చచ్చిపోయిన పెద్ద బాధ ఏం లేదు చక్కగా ప్రభురాజ్యం కానీ అలాంటి సేవకుని మనం మరలా మీద చూడాలి అంటే సంవత్సరాలు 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 ఒక సేవకుల మీద దేవుడు పరిచయం కట్టాడు కానీ ఒక్కటి ప్రభావం మీద మాత్రం దేవుడు పరిచయం కడతాడు అది దేవుడు మనకు చూపించిన వ్యూ పాత నిబంధన ఉంది కొత్త నిబంధన వరకు ఎగ్జాంపుల్ చెప్పనా ఏలియ గారు కాకుండానే ఏలియ గారితో పాటు ఏడు వేల మంది ఉన్నారు ఏలియా లాంటి ధైర్యం కలిగిన వారు ఏలియాహస్ వస్తు ఏలి బయలు లేనోళ్ళు బయలుకు మోకాలు ఉన్నోళ్ళు ముద్దు పెట్టుకున్న వాళ్ళు ఏడు వేల మంది ఉన్నారు ఏలి కానీ ఏలియా లేడు ఏడు వేల మంది ఏలియా చనిపోయిన తర్వాత ఏడు వేల మందిలో వాడు లేవలేదు ఏడు వేల మంది ఉన్నారు కానీ ఏలియా లాంటి వాళ్ళు లేడు మోసే తదనంతరం యహోసు ఉన్నాడు కానీ మరలా మోసేని మనం చూడలేము అందుకే సేవకుల సపోర్ట్ నిలబడండి నిజాయితీగా నిలబడుతున్న సేవకులకే మోసే తర్వాత ఏహోశువా ఉంటేంటి మోసే తర్వాత కాలేబు ఉంటేంటి మోసే లేడు కదా ఏలియన తర్వాత ఎలిస ఉంటేంటి ఏలియన తర్వాత ఇంకెవరో ఏడు వేల మంది ఉంటే ఏలియా ఎక్కడా పౌలు తర్వాత తిమ్మోతి వచ్చాడని చదివితే పౌలు గారు ఎక్కడా పౌలు గారిని కాపాడుకునే బాధ్యత మనదే మాట నచ్చలేదు అన్న తర్వాత సురేష్ ఉన్నాడు సురేష్ తర్వాత మరొకడు వస్తాడంటే అన్న ఎక్కడా సురేష్ ఎక్కడా ఆయన పోయిన తర్వాత ఇంకొకటి వస్తాడు వస్తాడు తర తరాలు వెయిట్ చేయాలి సంవత్సరాలు చూడాలి ఏవో చిన్న చిన్న నొసుగులకి చిన్న చిన్న గొడవలకి ఎందుకంటే ఎందుకండి సేవకులు ఒంటరి చేస్తూ ఒంటరిగా తిరుగుతున్నారు ఈరోజు మనం చూస్తుండగానే మన సేవకులు పోగొట్టుకుంటాం జాగ్రత్త పౌలు పోయిన తర్వాత పౌలు రాల మరలా తిమోతి వచ్చాడు ఎదురు తర్వాత మరలా బీతురు చూడలేమండి ఉన్నప్పుడు కాపాడుకోవడం నేర్చుకోవాలి సంగమా ఉన్నప్పుడే ప్రొటెక్ట్ చేయడు నేర్చుకోవాలి విశ్వాసి సేవకులంటికులు ఏడుస్తూ మనకి తిరగట్లేదండి సగం చేత బాధించబడి ఎంతమంది సేవకులు నన్ను మరలా తిరిగి చూడలేవు వాళ్ళు ఏదో చచ్చిపోతారని లైఫ్ నేను సపోర్ట్ ఉన్నామని అట్లా రావంటే నిజ క్రైస్తవుడికి ఎప్పటికి భయం ఉండదు పిలిపి పత్రిక అదే చెప్తుంది మొదట నిజమైన క్రైస్తవుడికి చావంటే ఎప్పటికీ భయం ఉండదు మరణానికి ఎదురెళ్ళిపోతాడు అతను వెళ్ళిపోయిన తర్వాత అతను లేని లోటు మాత్రం సంఘం చూస్తాడు పౌలు గారు చచ్చిపోయిన తర్వాత ఏపీసీ సంఘం రాలిపోయింది పౌలు గారు వెళ్ళిపోయిన తర్వాత మూడు సంవత్సరాలు ఉంటే పౌలు గారు ఉన్న మూడు సంవత్సరాలు ఏపీసీ సంఘం వెలసిల్లింది పౌలు గారు బయటకు వచ్చిన తర్వాత దానికి నిలబడి ఉన్నప్పుడు ముందు నేర్చుకో నిజాయితీగా నిలబడదు ఒక సేవకునిగా విజయాల్సింది ఒకటే మరణం ఎదురైనా సమలు ఎదురైనా ఏది ఏమైనా లోకల్ని మీద తిరుగుబాటు చేసినా మనం నిలబడాలంతే